SS Rajamouli తన సోషల్ మీడియాలో CRED upgrade UPI యాడ్లో కనిపించిన వీడియోను పోస్ట్ చేశారు. Australia star cricketer David Warner ఒక యాడ్లో కలిసి కనిపించారు. ఈ యాడ్లో davidwarner హీరోగా సినిమాను తెరకెక్కించడానికి రాజమౌళి ఎన్ని కష్టాలు పడ్డారో ఫన్నీగా చూపించారు. ఈ యాడ్ ప్రారంభంలో SS Rajamouli David వార్నర్కు కాల్ చేసి మీ మ్యాచ్ టికెట్లలో డిస్కౌంట్ కావాలంటే ఏం చేయాలని అని అడుగుతారు. దానికి davidwarner మీ దగ్గర క్రెడ్ యూపీఐ ఉంటేనే డిస్కౌంట్ లభిస్తుందని చెప్తాడు. దానికి రాజమౌళి ఒకవేళ నా దగ్గర మామూలు యూపీఐ ఉంటే అని తిరిగి ప్రశ్నించగా దానికి మీరు నాకు ఒక ఫేవర్ చేయాల్సి ఉంటుందని వార్నర్ రిప్లై ఇస్తాడు. వెంటనే రాజమౌళి దర్శకత్వంలో RRR తరహాలో గుర్రాలపై యుద్ధం చేస్తున్న సీన్ చూపించాడు. ఆ తర్వాత ఓ డ్యాన్స్ కావాలంటూ అడగడంతో ఓ పాట కూడా చేయిస్తాడు. మనకు ఆస్కార్ కూడా వస్తుందిగా అని వార్నర్ రాజమౌళిని అడుగుతాడు. ఇదంతా ఊహించుకున్న SS Rajamouli చివర్లో సైలెంట్గా నేను క్రెడ్ యూపీఐకి అప్గ్రేడ్ అవుతాను అనడంతో యాడ్ ఎండ్ అవుతుంది. ఫన్నీగా గ్రీన్ మ్యాట్తో యాడ్ చేయడం, భోజనాల దగ్గర ఇతర సంభాషణలు సరదాగా ఉన్నాయి. ఇవి ఓకే, కానీ మా మహేష్ బాబు సినిమా అప్డేట్ ఎప్పుడు అని ప్రస్తుతం నెటిజన్లు పలువురు ప్రశ్నిస్తూ ఉన్నారు.